ఓం నమ శివాయ నమః. పరబ్రహ్మ పరమాత్మ ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారం. శ్రీ విశ్వవసునామ సంవత్సరం 2025 మే నెల తులరాశి ఫలితాలు. ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ చిత్తా నక్షత్రము 3, 4 పాదములు అనగా, స్వాతి నక్షత్రము 1, 2, 3 పాదములు అనగా, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదములు అనగా కలిస్తేనే తులరాశి ఫలితాలు. మరి ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆదాయంలో 11, ఖర్చులో 5, రాజపూజిత 2, అవమానాలు 2. అంటే ఎంత మంచి అనుకుంటారో అంత చెడుగా ఉంటుంది వీళ్ళకి. ఎదుటి వాళ్ళని ఎంత మంచిగా అనుకుంటారో అంత చెడు చూపిస్తారు. మరి వీళ్ళు గత ఏಳುనాటి శని వల్ల ఎన్నో బాధలు పడుకుంటూ, ఎన్నో కష్టాలు పడుకుంటూ ఇప్పుడు చివరి దశకు వచ్చేసారు. శని దశ చివరి దశలో వచ్చారు. ఈ చివరి దశలో వచ్చిన దాని వలన వీళ్ళకి రాహు అనుగ్రహం అనేది చాలా వరకు కనబడుతుంది. రాహు అనుగ్రహం వలన వీళ్ళు ఏ కార్యక్రమైనా కానీ, ఏ పనైనా కానీ అవలీలగా సాధించే యోగం వీళ్ళ జాతకంలో కనబడుతుంది. కాబట్టి విద్యారంగంలో మంచి విద్య, విదేశాల ప్రయాణాలు, ఎక్కడైనా ఇండియాలో అయినా కూడా విద్య, మంచి విద్య పూర్తి చేసుకొని ఇలా అనుకున్నది తప్పకుండా కంప్లీట్ చేయాల్సిన జాతక యోగం అనేది ఇలా యోగంలో చాలా వరకే కనబడుతుంది. మరి ఉద్యోగ విశేషాల్లో కూడా చూసుకుంటే ఉద్యోగ లక్షణంలో ఈ నెలలో మంచి మంచి మార్పులు, మంచి చేంజెస్, మరి ఎన్నో రోజుల నుంచి రావాల్సిన ప్రమోషన్ ఆగిపోయినాయి కూడా ఈ నెలలో వాళ్ళకి అద్భుతమైన ఒక శుభవార్త అయిన వినే యోగం వీళ్ళ జాతకంలో రాబోతుంది. మరి వ్యాపారదారులకి కొన్ని కొత్త కొత్త బిజినెస్లు కానీ, కొత్త కొత్త ఇప్పుడు చేసేదాన్ని మార్చేసి మళ్ళీ ఇంకా కొత్త కొత్తగా కంప్లీట్ కొత్త కొత్తగా పూర్తి చేయాల్సినవి ఇలా జాతక యోగంలో కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి ఇలా జాతక విధానంలో చూసుకుంటే ఇప్పుడు 1, 2, 3 సంవత్సరముల నుంచి ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా ఆ కార్యక్రమం చేతికాడికి వచ్చి చేజారిపోవటం, నమ్మిన వాళ్ళు సాకారం చేస్తున్న వాళ్ళు మనకి సాకారం చేయకోకుండా ఉండటం, మానసికమైన ఇబ్బందులు కొన్ని ఎదురు కావటం, ఇలాంటి సమస్యతో కొంచెం సతమతమయ్యే వాళ్ళందరికీ ఈ నెలలో 21వ తారీఖు నుంచి మంచి శుభవార్తలు అనే మార్గాలు కనబడుతున్నాయి. మరి బంధువుమిత్రులతో కొంత జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు చేసే పనులు కానీ, వాళ్ళు చేయాల్సిన పనులు కానీ మీరు మనసులో పెట్టుకోవాలి. కానీ మన బంధువులే, మన అక్కేలే, మన చెల్లేలే, మన బావేలే అనుకొని మీరు ఉండదు ఉండట్టుగా చెప్పారనుకోండి, మీ పని అధోగతి పాలు చేసేస్తారు. బొమ్మని అమ్మని, అమ్మని బొమ్మని చేసి మిమ్మల్ని లేనిపోయిన సికాకులో కోసపెట్టి కటకటాలు పాలు చేసే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి అలాంటి విశ్వకన్ను అనేది వీళ్ళకి మీద కనబడుతుంది. కాబట్టి మీరు ముందు జాగ్రత్తలు తీసుకొని మీరు ఏ కార్యక్రమం కానీ ఏ పనైనా కానీ కొంత జాగ్రత్తగా తీసుకునేట్టుకైతే మీ జీవితానికి ఒక మార్గము పరమార్గం అనేది కలిసి వస్తుంది. మరి మీరు ఏ పని చేయాలనుకుంటున్నారో, ఎక్కడికి వెళ్దాం అనుకుంటున్నారో ఆ భగవంతుడు దయ వలన మీకు అన్నీ కలిసి వచ్చి మనశ్శాంతి ఉండే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ నెలలో పెళ్ళిళ్ళు కానీ గృహప్రవేశాలు కానీ అద్భుతంగా జరిగే విధానాలు కొన్ని కనబడుతున్నాయి. ఆరోగ్య సమస్యలు కొంచెం ప్రాబ్లాలు కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. కొంత జాగ్రత్త పడాలి. ఆరోగ్య సమస్య కొంచెం జాగ్రత్త పడుకోకుండా ఏం పర్వాలేదు అనుకొని మీరు ముక్కుసూటిగా వెళ్ళిపోయారనుకోండి, ఆరోగ్య సమస్య చిన్నది పోయి పెద్దగై పెద్దది పెద్దగైపోయి చాలా వరకు అధోగతి అయ్యే మార్గాలు మీ జాతక యోగంలో కనబడుతున్నాయి. మరి మీ జాతక యోగంలో చూసుకుంటే కోర్టు సమస్యలు కానీ, మరి అన్నదమ్ముల్లో ఉండాల్సిన ఎన్నో రోజుల నుంచి కొన్ని అప్పు బాధలు కానీ అవి తీరే సమస్య దగ్గరికి వచ్చింది. మీ చేతకుండా ఒకరికి డబ్బులు ఇచ్చారనుకోండి, తిరిగి రావు. మళ్ళీ మీరు అప్పు కట్టాలనుకున్నా కూడా అవి కట్టలేని పరిస్థితి. అలాంటి కట్టలేని పరిస్థితుల్లో కొన్ని ఇబ్బందులతో కొంత సతమతం అయిపోయి కొంత నమ్ముకున్న వాళ్ళు మీకు మోసం చేసి, కాబట్టి మీకు అబ్బా ఈ రూట్లో మాకు బాగోలేదని మీరు బ్యాంకీ రూపంలో కానీ, క్రెడిట్ కార్డు రూపంలో కానీ, లోను రూపంలో కానీ పోతుంటారు. మరి అనుకోకుండా పోయినప్పుడు అక్కడ మనం అప్పు తెచ్చుకున్నప్పుడు ఆ అప్పు మనం కట్టలేక, ఆ లోను ఈఎంఐ కట్టలేక, వాళ్ళకి సమాధానం చెప్పలేక ఎన్నో ప్రాణాలు పోయినవి ఉన్నాయి, ఎన్నో ఇబ్బందులు అయినవి కూడా చాలా వరకు ఉన్నాయి. కాబట్టి మనం ఆ అప్పు తెచ్చుకోవటం ఎందుకు, దానికి ఇబ్బంది కావటం ఎందుకు, మనం ఉరేసుకోవటం ఎందుకు, ఈ ప్రాణాన్ని ఈ జీవితాన్ని నాశనం చేసుకోవటం ఎందుకు? కాబట్టి సూత్రంలోనే అన్నారు, సూత్రంలోనే మోక్షం ఉందంటారు. మనం చేసే దాంట్లోని బట్టి ఫస్ట్లోనే మనం ఏ పని చేస్తున్నామో ఆ పని మనకి కరెక్ట్గా మనం చేయగలుగుతామా చేయలేమా అనేది తెలుసుకోవాలి. అంటే మనకు ఎన్నో డబ్బులు ఉంటాయి, ఎంతో బలం ఉంటుంది, ఎంతో రాజకీయంలో ఉంటుంది, బేటా ఉంటుంది, అంగ బలం, ధన బలం, యోగ బలం ఎన్నో ఉంటాయి. కానీ ఎన్ని బలాలున్నా దాన్ని మనం మొయ్యగలుగుతామా మొయ్యలేమా అనేది మనం ముఖ్యంగా ముఖ్యంగా తెలుసుకోవాల్సి ఉన్నాయి. కాబట్టి అది తెలుసుకోకోకుండా దూరపు కొండలు నలుపు అన్నట్టుగా మీరు దూరం చూస్తే నల్లగా ఉంటాయి, దాని దగ్గర పోయిన తర్వాత నీకు తెల్లగా ఉంటాయి. అదేవిధంగా మీకు సమస్యని బట్టి మీ కార్యక్రమాలు కానీ పనులు కానీ ఏ కార్యక్రమం కానీ ఆలోచించి అడుగేయండి. తొందరపాటు వద్దు. ఏ కార్యక్రమం చేసినా నిదానం చేయండి. వైవాహిక జీవితం చాలా బాగుంది. భార్యాభర్తల మధ్యలో ఎలాంటి ఇబ్బందులు ఏమి లేవు. ఈ నెలలో మీకు 21 నుంచి మంచి అద్భుతమైన విజయాలు సాధించాల్సిన కార్యక్రమాలు కొన్ని ఉన్నాయి. కొన్ని వాహనములు కానీ కొన్ని గృహప్రవేశాలు కానీ తీసుకోవాల్సిన కొన్ని ఉన్నాయి. అవి తప్పకుండా 100% మీకు విజయవంతమయ్యే మార్గాలు మీ యోగంలో ఉంది. కాబట్టి మీరు చేయాల్సిన విధానం ఏమిటంటే, అన్నిటికన్నా దైవ అనుగ్రహం చాలా గొప్పది కాబట్టి మీరు శ్రీ వెంకటేశ్వర స్వామిని మీరు పూజించండి. ఆ వెంకటేశ్వర స్వామిని మీరు ఆరాధన చేసినట్టుకైతే ఆ వెంకటేశ్వర నామాన్ని, ఆ గోవింద నామాన్ని మీరు చదవండి. తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఆరోగ్యం బాగుంటుంది, మనసు బాగుంటుంది, పిల్లలు బాగుంటారు, ఉద్యోగం బాగుంటుంది, చేసే కార్యక్రమాలు బాగుంటాయి. ఎలాంటి సమస్యలు ఉన్నా, ఏమి చేయాలనుకున్నా ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది ఉద్యోగాలు పోగొట్టుకొని ఎంత కష్టపడ్డా ఉద్యోగంలో మనకు ప్రతిఫలం లేకోకుండా నమ్మిన వాళ్ళు మోసం చేసి చికాకులు పడి ఇబ్బందులయ్యి, ఇలాంటి ఇబ్బందులు అయ్యే వాళ్ళందరికీ ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి సమయాన్ని బట్టి ఎలా ఉందనేది చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.